నా పేరు వివి రామ్ తెలుగు శక్తి అధ్యక్షుడిని నేను ఈరోజు ఉదయం ఢిల్లీ రావడం జరిగింది కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి సిబిఐ డైరెక్టర్కి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ చేస్తున్న అక్రమాలపై ఫిర్యాదు చేశాం ఎందుకంటే కేంద్ర సంస్థలు చేసిన విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని దాన్ని అదిలో పెట్టినారు కోర్టు చేసి భూములు దోచుకుంటున్నారు ఇవాళ విశాఖపట్నంలో బాజ్బాకలో ఎటువంటి ప్లానింగ్ టౌన్ ప్లానింగ్ అప్రూవ్ లేకుండా బిల్డింగ్ కడుతున్నారు ఈరోజు ఎవరిని అడుగుతుంటే మీడియా వాళ్ళైనా ఎవరిని అడుగుతుంటే కొడుతున్నాడు అంటే ఇటు పొంది అర్థం కావట్లేదు మరి నేను చంద్రబాబు కోసం జగన్ పైన నిరుత్సంగా పాడు చేశాం భయపడకుండా కానీ ఈరోజు పల్లా శ్రీనివాస్ మతం ఎక్కి ఏదో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కదా తొంభై మూడుతో గెలిచాను కదా అని చెప్పి జస్టు వ్యవహరిస్తున్నాను నన్ను దుర్భాష కాచిత వ్యాఖ్యలు చేశాను నేను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఎందుకంటే నా పైన అతను చేసి మళ్ళీ నేను ఓన్లీ అప్పాజీ కోని అటు గంటా శ్రీనివాసరావు కానీ అచ్చున కానీ నాకు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేశాను దానికి ప్రతిఫలంగా వాళ్ళ మనుషుల చేత బీవీ రామ్ వృత్నని బ్లాక్ అని బ్రోకర్ అని చెప్పి మిస్టర్ బా శ్రీనివాసరావు మా ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది మా ఫ్యామిలీ నైన్టీన్ ఎయిటీ టూలో కేంద్ర ప్రభుత్వంలో ఇందిరాజ్ కేబినెట్లో మా పెద్దనా గారు కేంద్ర మంత్రి చేశారు ఎస్పీ పట్టంరావు గారు ఇంకో పెద్దనా గారు వాజ్పేయి క్యాబినెట్లో ఎస్పీ సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ చేశారు ఇలా చరిత్ర అంటే మా ఫ్యామిలీకి ఉంది మా ఫ్యామిలీ చరిత్ర ముందు నీ ఫ్యామిలీ చరిత్ర అయితే అడుగుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నీ భాగవతం మొత్తం చెప్పాలని చూస్తుంటే నువ్వు కలవని కొన్న ఆయన పిఏ రాజగోపాల్ ఆయన పిఎస్ కపాటిని నా నంబర్ని బ్లాక్ చేయించి కలగొండ చేస్తాను నేను ఆయన లాస్ట్ ఇయర్ అక్టోబర్ బదిని ఢిల్లీలో గడి జరిగింది నా అంటే ఆయన బ్రహ్మస్వీకారం చేసిన దగ్గర నుంచి రామ్ ఒకే ఒకసారి కలిశారు అంటే ఇవాళ ఆనాడు జగన్ పైన చేసినప్పుడు రామ్ కాన్సి వచ్చింది ఇవాళ నేను గెలిచే విధాని చెప్పి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ రాష్ట్ర దృష్టిగా ఆయన పడి చేస్తారు అలాంటి వల్ల పార్టీకే చనిపోయారు ఈరోజు ఈ యుద్ధం చేస్తుంది నేను టీడీపీ వాడితో కాదు పల్లాతో చేస్తాను ఇవన్నీ ఒకటే పిలిపేస్తాను పల్లా నణమా క్షణమా కోరు ఎందుకంటే ఇక్కడ నేను వద్దే ప్రసక్తే లేదు నువ్వు నన్ను టచ్ చేసావు డెఫినెట్గా నిన్ను నీ బాబుతో మొత్తం బయటపడతాను ఇప్పటికే నేను కేంద్ర హోంమంత్రి శాఖ వారికి మొత్తం అంతా ఆయన చేసిన అవినీతి ప్రాభుత్వం మొత్తం ఫైల్ అంతా సబ్మిట్ చేసిన ఎందుకంటే డెఫినెట్గా బీవీ రామ్ని అడ్డుకుంటాం నీ తరం కాదు ఎందుకంటే నేను ఎవరికీ భయపడ్ను నిజాయితీగా చేస్తాను తప్ప నీలాగా వ్యాఖ్యలు చేసుకొని సెటిల్మెంట్ చేసుకొని దందా చేసుకొని ఇలాంటి పని చేయలేదు ఈ రోజు ఒకటే మీరుకి వస్తున్నారు రేపు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం పర్యటన ఇరవై తొమ్మిది వస్తున్నారు మీరు దయచేసి ఒక్క గంట గాజువాకలో గ్రీన్ సిటీలో మీరు ఒక గంట కేటాయించండి గాజువాక పల్లా శ్రీనివాసరావు గారు బాగోతం మొత్తం ప్రజలు విసుకెత్కున్నారు ఒక రామదాసు మాదిరిగా ఒక రాక్షసుని మాదిరిగా ప్రజలు విసు ఇప్పటికైనా సరే మేము ఒకటే కోరుతాం మేము తెలుగుదేశం పార్టీకి వీలుదే పనిచేసాం కానీ ఈ పల్లా శ్రీనివాస్ వల్ల కార్యకర్తలు ఏంటి ఇతరులందరూ గాజువాకు చాలా బాధపడుతున్నారు ఇవాళ ఇటీవల ఆయన భద్ర వేడుకలు చేస్తే భద్రవేడుక వెళ్ళొద్దని చెప్పాడు అసలు ముగ్గురు కొడుతాను నా కార్యక్రమం చేయడానికి నీకు సంబంధం ఏంటంటే తెలుగు శక్తికి నీకు సంబంధం ఏంటారు ఈరోజు ఎవరు అడగట్లేదు కదా ఎటువంటి అడ్డగోలుగా దోచుకుంటాం డెఫినెట్గా పల్లా శ్రీనివాసరావు పైన సిబిఐమని చెప్పి హోమ్ హోమ్ మిస్టర్ కార్యాలయంలోనే సిబిఐ డైరెక్టర్ కార్యాలయంలో మేము ఫిర్యాదు చేశాం డెఫినెట్గా ఇతరు చేసిన దోపిడీ అంతా ఇంకా దక్కదు ఇవాళ అంటే కేవలం రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో అడ్డగోలుగా దోచుకుంటున్నాడు ప్రజల్ని పీడిస్తాడు ఇలా విశాఖపట్నం మీరు ఎవరైనా సరే విశాఖపట్నం ఆయన సొంత నిజపురంలో ఎవరైనా సరే ప్రజలు విస్కృతిలో ఉన్నారు ఇవాళ ఈవేళ వైసీపీ ఒక కుమ్మక్కై రామాలు ఆడుతున్నారు నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు కలపలు చేస్తారు డిఫరెంట్గా మీరు నాకు అవకాశం ఇస్తే పల్లె శ్రీనివాస్ భాగవతం మొత్తం చెప్తారు నేను ఒకటే పిలిపిస్తే ప్రజలందరికీ ఒక అన్నగా తమ్ముడుగా పొరుగుగా మనుడిగా మీ వాడిగా ఎవరైనా సరే ఏ అన్యాయం చేస్తే సరే చెప్పండి ఎవరైనా ఎంత వాడైనా సరే మనం స్పేర్ చేయొద్దు మనం ఎంచుకొని గెలిపించిన వ్యక్తి ఈ వేళ మనకి అడ్డుకోంటుంటే ఏం చేయడం అర్థం కావట్లేదు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసులు అనుఫిట్ చేస్తారు దయచేసి చంద్రబాబు గారు తొలగించాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది హింద్